రాఖీ పౌర్ణమి వచ్చిందంటేనే ఆడబిడ్డలకి ఎంతో ఆనందం. అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములకి రాఖీలతో రక్ష కలగాలని దీవిస్తే, ఇక ఆడబిడ్డలకు అండగా నేనున్నానంటూ బతుకంతా భరోసానిస్తారు. మరి ఇంతటి అత్యద్భుత వేడుకలో కీలకమైన రాఖీల ధరలు రోజు రోజుకు కొండెక్కుతున్నాయి. కానీ నచ్చిన రాఖీ కావాలంటే ఖచ్చితంగా సమయం వెచ్చించాల్సిందే. అన్న చెల్లెళ్ళ అనుబంధం వెలకట్టలేనిది. కానీ రాఖీల వెల మాత్రం వేలల్లో ఉంటుంది. ఇక ఆడబిడ్డలు మాత్రం తమ సోదరులకి వెలకట్టలేని అనురాగంతో పాటు ఖరీదైన రాఖీ కట్టడానికే ప్రాధాన్యం ఇస్తున్నారు. వాటి కోసం అన్వేషణ చేస్తున్నారు. రెండు మూడు రోజులు కష్టపడి షాపింగ్ కూడా చేస్తున్నారు. రాఖీ పౌర్ణమిలో అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి రాఖీలు మాత్రం మార్కెట్లో దొరకడం గగనమైపోయింది. కానీ ఇంతటి ఘనమైన వేడుకకు మాత్రం పెద్దపల్లి జిల్లా రాఖీ తయారీ కేంద్రం వేదిక అవుతుంది. రూపాయి నుంచి రెండు వేల రూపాయల రాఖీలు అక్కడ తయారవుతున్నాయి. అయితే ఇక రాఖీ కోసం ఇంకెందుకు బెంగ, మరి అక్కడ ఎలాంటి రాఖీలు ఉన్నాయో చూద్దాం. ముందుగా రాఖీ పండుగ రాబోతుంది. ఇక పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తయారైన రాఖీలు రెడీగా ఉన్నాయి. రాష్ట్రంలోనే మొట్టమొదటిగా రాఖీల తయారీ కేంద్రంలో మహిళలు చే చేసినటువంటి రాఖీలు అన్ని జిల్లాలతో పాటు పక్క రాష్ట్రాల్లో కూడా సందడి చేయనున్నాయి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాఖీల తయారీ కేంద్రం ఏర్పాటు చేయడంతో పట్టణానికి చెందిన మహిళలకి చేతి నిండా పని దొరికింది. మహిళలను ఆకర్షించే విధంగా రాఖీలు తయారు చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎస్ఆర్ఆర్ తయారీ కేంద్రంలో సుమారు ముప్పై ఐదు వేల రకాల రాఖీలను తయారు చేశారు. ఇక అమ్మడానికి ఒక డిస్ప్లే సెంటర్ను కూడా ఏర్పాటు చేశారు. పెద్దపల్లి జిల్లాతో పాటు పక్క జిల్లా ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వ్యాపారస్తులు కూడా వచ్చి హోల్సేల్గా కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు. తెలంగాణలో ఎక్కడా లేని విధంగా రాఖీల తయారీ కేంద్రంను పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎస్ఆర్ఆర్ వారు ఏర్పాటు చేశారు. అంతేకాదు, తయారీ కేంద్రంలో కలర్ఫుల్ రాఖీలను కూడా ఈ సంవత్సరం తయారు చేస్తున్నారు. గతంలో కంటే ఈ ఏడాది ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేల రకాల వరకు రాఖీలను తయారు చేశారు. పట్టణంలో సుమారు మూడు వందల మంది మహిళలు రాఖీ కేంద్రంలో రాఖీ తయారీలో పనిచేస్తున్నారు. రకరకాలుగా వెరైటీ డిజైన్లతో రాఖీలు తయారు చేస్తుండడంతో పక్క జిల్లాలు, పక్క రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులు వచ్చి పెద్దపల్లి జిల్లాలో తయారైన రాఖీలను కొనుగోలు చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా కొత్త కొత్త నమూనాలతో తయారు చేయడంతో గిరాకీ ఎక్కువగా ఉందని వ్యాపారస్తులు తెలుపుతున్నారు. మహిళలు ఎక్కువగా పంట పనులకు, బీడీల తయారీకో మాత్రమే మక్కువ చూపుతారు. అయితే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాఖీల తయారీ కేంద్రం ఏర్పాటు కావడంతో మహిళలు ఆసక్తి చూపుతున్నారు. రాఖీల తయారీలో ఏకాగ్రతతో నిమగ్నమవుతున్నారు. రాఖీలు యువతులను ఆకర్షించే విధంగా కొత్త కొత్త డిజైన్లతో పూర్తిగా చేతి ద్వారానే తయారు చేయడం విశేషం. మహిళలకు ఉపాధి ఇస్తూ రాఖీల తయారీలో ఎస్ఆర్ఆర్ యాజమాన్యం కూడా మహిళలకే ప్రాధాన్యం ఇస్తున్నాయి.
మేము గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ రాఖీ వ్యాపారంలో ఉన్నాము. ఒక ఎనిమిది సంవత్సరాల క్రింద ఎక్కడి నుంచో తెప్పించి ఇక్కడ అమ్మటము ఏంది అనే ఆలోచనతోటి ఒక వంద మందికి ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చేసి ఈరోజు ముప్పై ఐదు వందల నుంచి నాలుగు వేల మంది మా దగ్గర మహిళలు పెద్దపల్లి నియోజకవర్గమే కాకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నుండి అన్ని చోట్ల నుండి ఇక్కడికి వచ్చి తయారు చేసే వాళ్ళు ఉన్నారు. దాదాపు పదివేల కుటుంబాలకు మేము ఉపాధి కల్పిస్తున్నాము. తెలంగాణ మహిళలు తయారు చేసిన రాఖీకి ప్రత్యేకమైన ఆకర్షణ అని ఉంది. దాదాపు పదిహేను రాష్ట్రాలకు ఒక ఐదు కంట్రీలకు పెద్దపల్లి నుంచి మేము సప్లై చేయడం జరుగుతుంది. అతి తక్కువ రేట్లో, అంటే కలకత్తా, బాంబే, జోధ్పూర్, జైపూర్, రాజ్కోట్, అహ్మదాబాద్, బాంబే ఇవన్నిటికంటే కూడా పెద్దపల్లిలో అతి తక్కువ రేటుకు మేము తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మా రేటు మీకు ఇండియాలోని ఎక్కడ కూడా ఇంతకంటే తక్కువ రేటు ఇస్తే మేము ఏంటికంటే ఛాలెంజ్ చేసి చెప్తున్నాము. ఇది సేవాభావంతో మాది, ముఖ్యంగా మా పెట్టుబడి అనేదే మా ఆలోచన అనేది సేవాభావంతో ఒక ముప్పై ఐదు వందల నాలుగు వేల మందికి ఉపాధి కల్పిస్తున్నాము అనే ఆలోచనతో అది చేస్తున్నాము. మాకు కస్టమర్ దేవుళ్ళు చాలా మంచి ఆదరాభిమానాలు చూపెడుతున్న కొద్దీ మేము ఇంకా ఎక్కువ డిజైన్లు అనేది తయారు చేస్తున్నాము. ఎవరైనా రాఖీ తయారు చేయాలి, నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఫిబ్రవరి మార్చ్, జనవరి ఫిబ్రవరి మార్చ్లో మీకు ఇక్కడ రా మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది, ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు తెచ్చి తయారు చేసి మాకు ఇస్తే మేము తీసుకుంటాము. మీ దగ్గర మీరు అమ్ముకోగలిగితే అమ్ముకోవచ్చు, లేదు అంటే మీరు తయారు చేసి మాకు ఇవ్వచ్చు అండి.
మేము కామారెడ్డి నుంచి వచ్చినాం. కామారెడ్డి దగ్గర లింగంపేట నుంచి వచ్చినాం. ఇంతకుముందు నిజామాబాద్ దగ్గర తీసుకుంటుండే. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్ని డిజైన్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. అన్ని అన్ని చూసినాం.
ఫోర్ హండ్రెడ్ వెరైటీసే తీసుకున్నాం. ఎప్పుడు తీసుకునే కంటే డబుల్ తీసుకున్నాం.
My name is Ravali. నేను ఇక్కడ ఎస్ఆర్ఆర్ ఎస్ఆర్ఆర్ రాఖీ పెద్దపల్లిలో సిస్టమ్ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాను. ఇలా పెద్దపల్లిలో చాలామంది మహిళలకు ఇది ఒక ఉపాధి అవకాశంగా అవకాశంగా కల్పిస్తున్నారు. అండ్ ఇక్కడ ఇండ్లలోనే సొంతంగా ఇండ్లలోనే తయా- రాఖీలు తయారు చేసి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. మా కంపెనీలో చాలా మంది మహిళలకు మాత్రం ఇక్కడ చాలా రెస్పెక్టబుల్గా ఉంటుంది. అండ్ హండ్రెడ్కి పైగా వర్కర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. డైలీ మాకు పదహారు రాష్ట్రాల నుంచి కస్టమర్లు వస్తున్నారు. డైలీ సేల్స్ కూడా చాలా వరకు అంటే చాలా అవైలబుల్గా జరుగుతున్నాయి. ఇంకా ఇంకా ఈ వీడియో చూసి చాలా మంది మోటివేట్ అవుతూ చాలా వరకు మా దగ్గర కస్టమర్లు మా వరకు రావాలని మేము ఆశిస్తున్నాము. అండ్ ఇంకా మహిళలకు కూడా చాలా అంటే చాలా వరకు ఉపాధి అవకాశాలు కలిగి ఉన్నాయి. చాలా రెస్పెక్టబుల్గా ఉంటుంది ఇక్కడ. ఎలాంటి ప్రాబ్లం కూడా ఎలాంటి అవకా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు. చిన్న కస్టమర్లకి కూడా ట్రాన్స్పోర్ట్ అవకాశం కూడా కలిగి ఉంది. టెన్ థౌజండ్కి పైగా చేసిన వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. పోయిన ఇయర్ కంటే ఇయర్ ట్వంటీ పర్సెంటేజ్ తగ్గించబడింది. ఇంకా కస్టమర్లతోటి కూడా మా బిహేవియర్, మేము చూసుకునే విధానం కూడా చాలా అంటే చాలా వరకు ఉంది. చాలా మంది కూడా కస్టమర్లు మా వద్దకు వచ్చి ఐటమ్ బాగుంది, ఐటమ్ బాగుంది, మర్యాద విధానం కూడా చాలా బాగుంది అని మాకు కామెంట్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది మహిళలకు ఈ పెద్దపల్లిలో ఇక్కడ ఇది ఒక ఉపాధి అవకాశంగా కల్పిస్తున్నారు. అండ్ ఇక్కడ చాలా రెస్పెక్టబుల్గా ఉంది. చాలా అవైలబుల్గా, చాలా రేట్ల వరకు చాలా వరకు అవైలబుల్గా ఉంది.
ఇలా వచ్చినాం. ప్రతిసారి నిజామాబాద్లో కొంటుండే, ఈసారి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ దగ్గర దగ్గర పదివేల వెరైటీల పైన ఉన్నాయి. ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల వెరైటీలు తీసుకున్నాము. మేము రెండు మూడు వందల వెరైటీల కోసం వచ్చినాం. ఇక్కడ కాకపోతే వచ్చి చూస్తే చాలా బాగా నచ్చి ఐదు వందల వెరైటీల దాకా తీసుకున్నాం. చాలా బాగుంది. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఈసారి ఇరవై ఇరవై ఐదు వేలు తీసుకుంటుండే, ఈసారి నలభై వేల పైన అయింది.